ఇద్దరికి వెళ్ళిపోయినా నాకు.
రండి.
రఫీ గారు ఎటండి? ఎక్కడ రఫీ గారు?
సార్ మన పరిచయం చేస్తాం. అందరికీ గుడ్ మార్నింగ్. ముఖ్యంగా మనకు ఈరోజు PKM.
Nara Chandrababu Naidu గారు ఏ పని చేసినా, ఏ ఒక్క చర్య తీసుకున్నా ప్రజలు, ప్రత్యేకించి మధ్యతరగతి కుటుంబాల వాళ్ళకి మేలు చేయాలనే ఒక సంకల్పంతోనే ఏ నిర్ణయమైనా తీసుకుంటారు. ఒక పక్క వాళ్ళకి మంచి చేయాలని చెప్పి కోరుకుంటూనే, ఇంకొక పక్క రాష్ట్రంలో ప్రతి మున్సిపాలిటీ కానీ ప్రతి గ్రామం కానీ వెల్ ప్లాన్డ్ సిటీగా, వెల్ ప్లాన్డ్ టౌన్గా ఏర్పాటు అవ్వాలని, వెల్ ప్లాన్డ్ విలేజెస్గా ఉండాలనే ఉద్దేశంతో ఆయన ఏ చర్యలైనా కూడా చేస్తూ ఉంటారు, ఆ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దాంతో భాగంగానే గతంలో మీరు చూస్తే ఎన్నో రకాలుగా ఆంధ్రప్రదేశ్ని జన్మభూమి కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్లో ప్రతి గ్రామాన్ని బాగు చేయాలని, ఎవరికి రోడ్లు వాళ్ళే వేసుకోవాలని చెప్పి, ఊరిని నీట్గా పెట్టుకోవాలని చెప్పి స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా అనేకమైన ప్రతి థర్డ్ సాటర్డే కూడా ఆయన ప్రతి ఊరికి వెళ్ళి ఎక్కడో ఒక చోట స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొనడం కూడా మీ అందరికీ తెలిసింది. అదేవిధంగా ప్రపంచంలోనే అమరావతిని ఒక అగ్రగామి ఒక సిటీగా, క్యాపిటల్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో సుర్బానా జరాంగ్ అనే ఒక పేరు మోసిన సింగపూర్ కంపెనీ ద్వారా దాన్ని వెల్ ప్లాన్డ్ సిటీగా ప్లాన్ చేసి తదనుగుణంగా అమరావతిని వన్ ఆఫ్ the best సిటీస్గా తీర్చిదిద్దేదానికి ఆయన ఏ విధంగా కృషి చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఆయనకు తోడుగా అమర్నాథ్ రెడ్డి, సారీ మన నారాయణ గారు మినిస్టర్, మున్సిపల్ కార్యక్రమాల మినిస్టర్ మన అమర్నాథ్ రెడ్డి, సారీ నారాయణ గారు కూడా ఆయన ఆలోచనలకు అనుగుణంగానే ఈరోజు మున్సిపల్ పరిధిలో ఏదైతే ఉందో వాటన్నిటిని కూడా డెవలప్ చేసుకుంటూ ఈరోజు ఆంధ్రప్రదేశ్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళేదానికి వాళ్ళందరూ కృషి చేస్తున్నారు. దాంతో భాగంగానే ఈరోజు మీరు చూస్తే గత ప్రభుత్వం ఎన్నో రకాలుగా ప్రయత్నం చేసినా కూడా ఈ బీపీఎస్ స్కీమ్ తీసుకురాలేకపోయింది. అదే ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపే LRS scheme and BPS scheme ఈ రెండింటిని కూడా ప్రజల ఉపయోగార్థం కోసం మున్సిపాలిటీని అదేవిధంగా ప్రతి పల్లెను బాగు చేయాలనే ఉద్దేశంతో ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళాలి, రాబోయే తరాలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఎల్ఆర్ఎస్ అంటే layout regularisation scheme and BPS అంటే బిల్డింగ్ పీనలైజింగ్ స్కీమ్, ఈ రెండు ఒక స్కీముల్ని తీసుకొచ్చి ప్రజలకు ఉపయోగపడే విధంగా వెంటనే దీన్ని త్వరత్వరగా దీన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి కూడా మనకంతా ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. దాంతో భాగంగా నేను ఆల్రెడీ మిగతా ఊర్లలో అంతా కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు పలమనేరుకు వచ్చాం. పలమనేరు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆయన సహకారంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్లో మీ అందరినీ అడ్రస్ చేస్తున్నాను. పలమనేరు నియోజకవర్గ ప్రజలందరినీ నేను మనస్ఫూర్తిగా కోరేది ఏంటంటే, లేఅవుట్ వేసే వాళ్ళు రియల్టర్స్ కావచ్చు, అదేవిధంగా ఆ లేఅవుట్లో కొనుక్కునే సామాన్య మధ్యతరగతి కుటుంబ మధ్యతరగతి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ మీరు ఒక లేఅవుట్ వేసేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ దాని ఒక పక్కా ప్లాన్ ప్రకారం ఒక లేఅవుట్ని అప్రూవల్ తీసుకొని మనం కానీ లేఅవుట్ వేస్తే దానికి మీకు అనేక రకాలైన లాభాలు ఉంటుంది. ఒక పక్క రియల్టర్స్కి అన్నింటికి కూడా ఇది వాళ్ళకు ఒక క్రెడిబిలిటీ, ఒక లేఅవుట్ సేల్ అవ్వాలంటే ఆ రియల్టర్ మీద క్రెడిబిలిటీ అనేది ఒక నమ్మకం అనేది ఉంటేనే ఎవరైనా కొంటారు. మరి ఒక అప్రూవ్డ్ లేఅవుట్లో మనం సైట్లు కొంటే మనకు రాబోయే కాలంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు అనే ఉద్దేశంతో 10 రూపాయలు ఎక్కువైనా కూడా మన మధ్యతరగతి వాళ్ళు, సామాన్య ప్రజలు కొనేదానికి ఉత్సాహం చూపిస్తూ ఉంటారు, ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అందువల్ల రియల్టర్స్ నేను కోరేది ఏంటంటే, మీరు రాబోయే తరంలో వేసే లేఅవుట్లన్నింటినీ కూడా పక్కా ప్లాన్ ప్రకారం వేయండి. పొరపాటున మీరు ఆల్రెడీ లేఅవుట్లు వేసి అది అప్రూవల్ కాకుండా ఉంటే గవర్నమెంట్ ఇచ్చిన నామ్స్ ప్రకారం ఈ సంవత్సరం జూన్ 30 లోపు ఎవరన్నా లేఅవుట్లు వేసి కనీసం ఒక్క సైట్ అన్న దాంతో రిజిస్టర్ అయింటే వాళ్ళన్నింటినీ కూడా ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద మీరు రెగ్యులరైజ్ చేసుకునే దానికి మీకు ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పి మీకు గుర్తు చేస్తూ, అలా రెగ్యులరైజ్ చేయటం వల్ల మీకు వచ్చే లాభాలు ఏంటంటే, మామూలుగా అయితే మీకు 14% ట్యాక్స్ పడుతుంది. అంటే పబ్లిక్ యూటిలిటీకి మీరు ఇవ్వాల్సిన ల్యాండ్ 14% ట్యాక్స్ కట్టాల్సిన దాంతో కేవలం 7% కడితే మాత్రం, అంటే 50% రిబేట్తో మీకు ప్రభుత్వం ఒక సువర్ణ అవకాశాన్ని ఇచ్చింది. కేవలం 7% మీరు ట్యాక్స్ కడితే మీకు రెగ్యులరైజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. వన్స్ మీరు రెగ్యులరైజ్ చేసేసుకుంటే మీ దగ్గర కొనే వాళ్ళు నెక్స్ట్ రెగ్యులరైజ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఇది ఇప్పుడే కాకుండా రేపు పలమనేరు ఒక ఫాస్ట్గా డెవలప్ అవుతూ ఉండే ఒక టౌన్ అన్నమాట. రాబోయే కాలంలో పలమనేరు చాలా అద్భుతంగా డెవలప్ అయ్యేదానికి అన్ని రకాలుగా అవకాశాలు ఉంది. కాబట్టి ఈరోజు మనము 20 ఫీట్లు 15 ఫీట్లతో మనం సైట్లు వేయటం వల్ల, లేఅవుట్లు వేయటం వల్ల రాబోయే తరాల వాళ్ళకి చాలా ఇబ్బందులు అవుతుంది. కాబట్టి నామ్స్ ప్రకారం మీరు కట్టగలిగితే రాబోయే తరాలన్నింటికి కూడా మీ పేరు చెప్పుకుని మీరు మిమ్మల్ని గొప్పగా చెప్పుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు నామ్స్ని ఫాలో అని చెప్పి, నామ్స్ని అతిక్రమించిన వాళ్ళు ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ ద్వారా మీరు ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఎల్ఆర్ఎస్ స్కీమ్ ద్వారా సామాన్య మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి కూడా చాలా ఉపయోగాలు ఉంటుంది. అదేంటంటే, ఒక లేఅవుట్లో సైట్లు కొనేవాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, సామాన్య చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళు కావచ్చు, కష్టపడి వ్యవసాయం చేసుకునే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ పాపం పైసా పైసా వాళ్ళు సంపాదించిన దాంతో వాళ్ళ యొక్క సుఖాలను కూడా పక్కన పెట్టి పైసా పైసా కూడగట్టి ఉన్న డబ్బులతో లేఅవుట్లు వాళ్ళ పిల్లల కోసం కావచ్చు, ఇంకో దానికోసం చిన్న కుటుంబం ఇల్లు కట్టుకోవాలనో వాళ్ళు ఎన్నో ఆశలతో లేఅవుట్లో సైట్లు కొంటారు. కానీ కొనిన తర్వాత అప్రూవ్డ్ కాని లేఅవుట్లో కొనటం వల్ల వాళ్ళకి రేపు బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్కి కానీ లేదంటే లోన్కి వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందులు వస్తుంది. పోనీ దాన్ని అప్రూవల్ చేసుకుంటామంటే ట్యాక్స్ 15% ప్లస్ దానికి మళ్ళీ బిల్డింగ్ ట్యాక్స్ అని చెప్పి అప్లిఫ్ట్మెంట్ ఛార్జెస్ అని చెప్పి అది వేరే పడుతుంది. ఇట్లా వీళ్ళకి ఛార్జీల మీద ఛార్జీలు, బెటర్మెంట్ ఛార్జెస్ అని పడుతుంది. కాబట్టి మీకు అంత ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి సామాన్య మధ్యతరగతి కుటుంబం వాళ్ళు ఎక్కడైనా లేఅవుట్ని సైట్ కొనాలనుకుంటే ఖచ్చితంగా ఆ రియల్టర్ని ఇది అప్రూవ్డ్ లేఅవుటా కాదా అని చెప్పి మీరు ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. అప్రూవల్ కాకుండా ఉంటే మీరు డిమాండ్ చేసి మరి మాకు ఇది అప్రూవల్ అయితేనే తీసుకుంటామని చెప్పి మీరు డిమాండ్ చేసి అప్రూవల్ చేసుకుని దాని తర్వాత సైట్లు కొంటే రాబోయే కాలంలో మీకు మీ జోబులు చిల్లవకుండా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా సామాన్య మధ్యతరగతి కుటుంబాల వాళ్ళందరినీ కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మీరు జీవితం అంతా కష్టపడి మీరు కూడగట్టిన కొద్దిగా డబ్బుతో మీరు ఒక మంచి భవిష్యత్తును మీరు నిర్మించుకోవాలి తప్ప రేపు కొనిన తర్వాత బాధపడి లాభం ఉండదు. కాబట్టి దయచేసి మీరు అందరూ డిమాండ్ చేయాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుకుంటూ ఈ స్కీమ్ ఈ వచ్చే సంవత్సరం 23వ తారీఖు వరకు మనకు అందుబాటులోకి ఉంటుంది. ఈ 23/1/2026 లోపు ఎవరైతే అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ ఉందో వాళ్ళందరూ కూడా దీన్ని అప్రూవ్ చేసుకునే దానికి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ, ప్రజలందరూ కూడా కొనే ముందు మరొకసారి లేఅవుట్ అప్రూవ్డా కాదా అని చెప్పి మీరు ధృవీకరించుకొని దాంతో లేఅవుట్లు కొంటే మంచిదని చెప్పి కోరుకుంటూ, ఏముందిలే అని చెప్పి ఎవరైనా నెగ్లిజెన్స్తో మాకేం అవసరం లేదని చెప్పి ఎవరైనా రియల్టర్స్ కానీ ఇంకోరు కానీ ఆశిస్తే దానివల్ల చాలా అనర్థాలు, వాళ్ళకి నష్టాలు జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గవర్నమెంట్ అనాథరైజ్డ్ లేఅవుట్లలో బోర్డులు పెట్టి ఇది అనాథరైజ్డ్ లేఅవుట్, దీన్ని రిజిస్ట్రేషన్స్ చేయమని చెప్పి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో దాన్ని బ్లాక్ చేసేదానికి కూడా గవర్నమెంట్కి ఫుల్ పవర్స్ ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే అక్కడ వచ్చి మళ్ళీ దాన్ని కొనాలని చెప్పి ప్రయత్నం, అమ్మాలని చెప్పి ప్రయత్నం చేస్తారో అక్కడ సీజ్ చేయడం కూడా జరిగేదానికి గవర్నమెంట్కి ఫుల్ పవర్స్ ఉంటుంది. కాబట్టి మీరు అనవసరంగా మీ యొక్క క్రెడిబిలిటీని ప్లస్ ఆర్థికంగా క్రెడిబిలిటీని కోల్పోవడమే కాకుండా ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. బ్లాక్ అయిపోయి మీ డబ్బులంతా కూడా బ్లాక్ అయిపోయి మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నారా చంద్రబాబు నాయుడు గారు దీర్ఘకాలిక దృష్టితో మన విషయంతో ఆయన తీసుకునే చర్యలకి మీరు అందరూ సహకరించాలని చెప్పి రాబోయే తరాల వాళ్ళకి ఒక మంచి లేఅవుట్గా మీరు వేయాలని రియల్టర్స్ని మరొకసారి సవినయంగా కోరుకుంటూ, గవర్నమెంట్ ఎప్పుడు మీకు సహకరించాలని కోరుకుంటూ ఉంటుంది. మనకు మీకు మధ్యలో అవినాభావ సంబంధం, మంచి సంబంధాలు కొనసాగించాలంటే ఈ ఎల్ఆర్ఎస్ ద్వారా మీరు రెగ్యులరైజ్ చేసుకుంటే మంచిదని చెప్పి సవినయంగా కోరుకుంటూ, ఇంకా బీపీఎస్ స్కీమ్ కింద అయితే గతంలో ఎన్నో ప్రభుత్వాలు దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి చూసినా వాళ్ళ వల్ల కుదరలేదు. కానీ ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు స్కీమ్ తీసుకొచ్చారు. దీని ద్వారా 1985వ సంవత్సరం జనవరి 1 నుంచి ఈ సంవత్సరం 31 ఆగస్టు వరకు ఎవరైనా బిల్డింగ్స్ కట్టుంటే, అవి ఆథరైజ్ కాకుండా ఉంటే, అది బిల్డింగ్ ప్లాన్ తీసుకోకుండా ఉంటే, తీసుకున్న డీవియేట్ అయి ఉన్న వీళ్ళందరూ ఈ స్కీమ్లో మీకు ఇది సదావకాశం అని చెప్పి అందరికీ ప్రతి ఒక్క పలమనేరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క కుటుంబ వ్యక్తుల్ని నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే మనం చాలా వరకు బిల్డింగ్లు అప్రూవల్ తీసుకోకుండా కట్టేసి ఉంటాం. కొన్నిసార్లు అప్రూవల్ 3 ఫ్లోర్లు తీసుకొని ఉంటాం, 4th floor extra కట్టుంటాం. లేదు మనము ఇన్ని స్క్వేర్ మీటర్లకి మనం పర్మిషన్ తీసుకుంటాం, కొంచెం ఎక్స్ట్రా కట్టేసి ఉంటాం. వీటి ద్వారా ఏమవుతుందంటే మనం ఏం ఎవరు పట్టించుకోవట్లేదు అనుకుంటున్నాం. కానీ మున్సిపాలిటీ వాళ్ళు మనం ఎంత డివియేట్ అయి ఉంటామో దానికి తగినట్టు మనకు ఆల్రెడీ మనకు పెనలైజింగ్ ఛార్జెస్ వేస్తూ ఉంటారు. అది extra 100% penalising charges depending upon మనం ఎంత డివియేట్ అయ్యామనే దాన్ని బట్టి 100% దాకా కూడా మనం ట్యాక్సులు ప్రతి సంవత్సరం ఎక్కువ ఎక్కువ కడుతూ ఉంటాం. వాటన్నిటి నుంచి మీరు ఉపశమనం పొందాలన్నా, రేపు మీరు బిల్డింగ్ మీద ఏమైనా లోన్కి వెళ్ళాలన్నా, లేదు రేపు ఎప్పుడైనా ఎవరైనా ఇది అనాథరైజ్డ్ అని చెప్పి మీది వచ్చి పగల కొట్టకుండా ఉండాలన్నా, లేదంటే కూలదోయకుండా ఉండాలన్నా ఈ యొక్క అవకాశాన్ని బీపీఎస్ స్కీమ్ని మీరు వినియోగించుకొని మీరు కేవలం 10,000 రూపాయలు కట్టి మీరు ఎన్రోల్ చేసుకుంటే మీ డీవియేషన్ ఎంత అనే దాన్ని బట్టి సర్చార్జెస్ ఉంటుంది. దాన్ని మీరు కట్టగలిగితే మీకు చాలా వరకు కూడా రేపు రాబోయే లీగల్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ, లేదంటే పడగొట్టేసే అవకాశాలు కానీ, ఇంకో దాన్ని కానీ, లోన్ల కోసం కానీ మీకు అన్ని రకాలుగా కూడా ఇది ఉపయోగపడుతుంది. అట్ the same time ఇప్పుడు మీరు కడుతున్న ట్యాక్స్ గణనీయంగా తగ్గిపోయి మీరు ప్రతి సంవత్సరం కూడా మీ యొక్క ఆదాయాన్ని మిగిలించుకునేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ స్కీమ్ మార్చ్ 11, 2026 వరకు ఇది అప్లికబుల్ కాబట్టి దయచేసి ఈ 2-3 నెలల్లో మీరు ఈ స్కీమ్ని వినియోగించుకోవాలని చెప్పి పలమనేరు నియోజకవర్గ ప్రజలందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ స్కీమ్ వల్ల మీకు చాలా ఉపయోగాలు ఉంటుంది. మీరు ఏదైనా ఈ స్కీమ్లో ట్యాక్స్ కడితే, అంటే పెనాల్టీ వన్ టైం పెనాల్టీ కట్టేస్తే మీకు 5% రిబేట్ కూడా ఉంటుంది ఆ ఛార్జ్లో. ఆ టోటల్ ఛార్జ్ ఇన్సెంటివ్స్ కింద 5% కూడా మీకు తగ్గించేదానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా మీరు అనాథరైజ్ లేఅవుట్లో సైట్లు కొంటే మళ్ళీ మీరు సెపరేట్గా 14% సర్ఛార్జ్తో పాటు బెటర్మెంట్ ఛార్జెస్ కూడా కట్టాల్సి 75 రూపీస్ పర్ స్క్వేర్ మీటర్ లెక్కన కట్టాల్సి వస్తుంది. కాబట్టి సామాన్య ప్రజలు అనాథరైజ్ లేఅవుట్లో సైట్లు కొనకుండా ఉంటేనే మీకు మంచిదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా పలమనేర్, మదనపల్లి, కుప్పం ఈ మున్సిపాలిటీస్కి, పుంగనూరు ఈ మున్సిపాలిటీస్కి ఆల్రెడీ మాస్టర్ ప్లాన్ అనేది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో మన స్టేట్ గవర్నమెంట్ ఆల్రెడీ మాస్టర్ ప్లాన్కి అన్ని రకాలుగా కూడా డెవలప్మెంట్ చేస్తుంది. Palamaner, Madanapalle already master plan ready అయిపోయింది. దానికి మనం Full detail plan project report కోసం మనం టెండర్స్ కాల్ఫర్ చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా వన్స్ మదనపల్లి అయిన తర్వాత పలమనేర్, దాని తర్వాత పుంగనూరుని కూడా పిలవడం జరుగుతుంది. దాంతో భాగంగా పలమనేరుకి సంబంధించి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏదైతే మాస్టర్ ప్లాన్లో వస్తుందో వాటన్నిటిని కూడా గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు, నారాయణ గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో చాలా చక్కగా డెవలప్ అయ్యేదానికి కూడా పలమనేరుకి అన్ని రకాలుగా కూడా అవకాశాలు ఉంటుంది. మన అమర్నాథ్ రెడ్డి గారి సహకారంతో సర్కిల్స్ అండ్ లేక్స్ డెవలప్మెంట్కి PKM కూడా తరఫున సహకారం అందించమని చెప్పి కోరారు. అదేవిధంగా ఇక్కడ నాయకులు నాగరాజు గారు, సుబ్రహ్మణ్యం గారు కూడా కోరారు. తప్పకుండా PKM కూడా తరఫున ఆల్రెడీ మీకు ఒకసారి 70 లక్షలు, ఇంకోసారి 30 లక్షలు చొప్పున దాదాపు ₹1 కోటి దాకా PKM కూడా తరఫున పలమనేరు టౌన్కి, అది మున్సిపాలిటీకి సంబంధించి డెవలప్మెంటల్ యాక్టివిటీస్కి PKM కూడా సహకారం అందించింది. రాబోయే కాలంలో ఇక్కడ ఉన్న చెరువుని బ్యూటిఫికేషన్లో కానీ, ఇంకా మిగతా లేక్స్ అండ్ సర్కిల్స్ బ్యూటిఫికేషన్లో కానీ, ఇంకో రకంగా కానీ అమర్నాథ్ రెడ్డి గారి సహకారంతో ఆయన కోరిక మేరకు ఏమేమి అభివృద్ధి చేయగలమో అవన్నీ తప్పకుండా చేస్తామని చెప్పి PKM కూడా తరఫున మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క స్కీమ్స్ ఇంకా ఒక గొప్ప విషయం ఏంటంటే యాజ్ పర్ నామ్స్ ప్రకారం మనము ఇది కంప్యూటరైజ్డ్, మొత్తం కంప్యూటరైజ్డ్ అండ్ ఆన్లైన్కి సంబంధించింది కాబట్టి ఎక్కడ అవినీతికి ఆస్కారం ఉండదు. మీరు ఎంత డివేట్ అయితే దానికి ఎంత ట్యాక్స్ అనేది ఆన్లైన్లో పక్కాగా ఉంటుంది. తగ్గించేది కానీ ఎక్కించేది కానీ, లేదంటే నాకు 10,000 ఇస్తే నేను తగ్గించేస్తాను నేను ఎవరైనా చెప్పినా ఇంకోటి చెప్పినా కూడా మోసపోయి ఎవరు కానీ అట్లాంటి వాటికి లొంగద్దండి. ఇది పక్కాగా యాజ్ పర్ నామ్స్ ప్రకారం చేయాల్సిన ఒక స్కీమ్ కాబట్టి ఇక్కడ గూగుల్ మ్యాపింగ్ ద్వారా జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఎవరు ఏది డివేట్ చేసేదానికి అవకాశం ఉండదు. అందువల్ల ఎవరైనా మిమ్మల్ని లంచం అడిగినా ఇంకో విధంగా నేను అట్లా చేస్తాను, మీకు లబ్ధి చేస్తానని చెప్పి ఎవరైనా మిమ్మల్ని చెప్పినా కూడా నమ్మాల్సిన అవసరం లేదు. మీరు యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఎంత చలాన్ కట్టాలో అంత కడితే చాలని చెప్పి సవినయంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీకు ఇంకేమైనా ఈ స్కీమ్కి సంబంధించి ఏమైనా ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా ఆల్రెడీ ఇంత సేల్ అయిపోయింది, ఇంకేమైనా డౌట్స్ ఇప్పుడు ఏం చేయాలని మీకు ఏమైనా అనుమానాలు ఉంటే మా ఆఫీస్ తరపున మధు గారు అందుబాటులో ఉంటారు. ఆయన ఫోన్ నెంబర్ కూడా మీరు తీసుకోవచ్చు. ఎప్పుడు మీకు ఏం డౌట్లు ఉన్నా కూడా ఫోన్ చేస్తే మీ డౌట్లని, మీ యొక్క అనుమానాలను కూడా నివృత్తి చేసేదానికి PKM కూడా ఎల్లప్పుడూ ముందుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో మరొకసారి తెలియజేస్తున్నాను, Palamaner will be one of the best municipalities in this entire country. So పలమనేరుకి అన్ని రకాలుగా కూడా ఈ చెన్నైకి బెంగళూరుకి మధ్యలో కనెక్టింగ్ రోడ్లో మధ్యలో ఉన్న ఒక మంచి ప్రదేశం కాబట్టి దీనికి అన్ని రకాలుగా కూడా డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఎకనామిక్ కారిడార్ కూడా రాబోయే కాలంలో ఈ ప్రాంతంలో ఏర్పాటు అయ్యే అవకాశాలు ఉంది కాబట్టి పలమనేరుని ఇప్పటి నుంచే కూడా ఒక వెల్ ప్లాన్డ్ టౌన్గా మనం తీర్చిదిద్దేదానికి మన మున్సిపల్ కమిషనర్ గారు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనమందరం కూడా ముందుకెళ్లాలని చెప్పి సవినయంగా మీ అందరినీ కోరుకుంటూ, మా నాన్నగారి సొంత, మాది వీకోట మండలం, మాది మా నాన్నగారి సొంత నియోజకవర్గం ఇది. నేనంటే కుప్పంలో సెటిల్ అయిపోయాను కానీ మా నాన్నగారు పుట్టింది, పెరిగింది, చదివింది అంతా కూడా వీకోట మండలమే. అంటే పలమనేరు మా సొంత నియోజకవర్గం లాంటిది. పలమనేరు ఒక డెవలప్మెంట్లో ఖచ్చితంగా మా వంతు సహకారం 100% చేస్తామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు అందుకోసమే నన్ను PKM కూడా చైర్మన్గా కూడా నియమించారని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ, ఈ సమావేశానికి నాకు అవకాశం ఇచ్చిన ఇక్కడున్న సీనియర్ పేరున మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కమిషనర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you, thank you. జై హింద్.
సార్ నా సైలెంట్ నా ప్లీజ్.
కమిషనర్ గారు మీరు మొదలు పెట్టండి sir. You just start sir. ఇంకా ఎవరైనా అన్నోళ్ళు ఎవరైనా ఒకసారి మాట్లాడేటువంటి కూడా మాట్లాడచ్చు.
పీకేఎం తరఫున కౌన్సిలర్లు ఎవరు మాట్లాడతారు?
వాళ్ళకి ఫస్ట్.
ఇవ్వండి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు PKM UDA chairman గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. మెయిన్ ముఖ్యంగా ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే మంత్రి నారాయణ గారు కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో చాలామంది ఈ లేఅవుట్లు కావచ్చు, అలాగే బీపీఎస్లో కావచ్చు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఉద్దేశంతో గవర్నమెంట్ నిర్ణయం తీసుకొని ఎల్ఆర్ఎస్ కింద ఒక అనాథరైడ్ లేఅవుట్లలో ఏదైతే అనాథరైడ్ లేఅవుట్లు ఉన్నాయో వాటన్నింటినీ గుర్తించడం జరిగింది. వచ్చిన వెంటనే గవర్నమెంట్ వచ్చిన వెంటనే దాదాపు 36 లేఅవుట్లు ఇక్కడ అనాథరైడ్లో గుర్తించి పేపర్ ద్వారా నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది సార్. గవర్నమెంట్ కూడా పంపించడం జరిగింది. అలాగే బీపీఎస్ కూడా ఇప్పుడు వచ్చింది కాబట్టి అందరినీ కూడా ప్రతి సచివాలయం వైజ్ 12 సచివాలయాలు ఉన్నాయి. 12 సచివాలయాలు అడ్మిన్ సెక్రటరీస్ ద్వారా మామూలుగా ఏదైతే లేఅవుట్స్లో మన కన్స్ట్రక్షన్ బిల్డింగ్లో డీవియేషన్ ఉన్నటువంటి బిల్డింగ్స్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసి లిస్ట్ ఇవ్వమని చెప్పడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇండివిజువల్గా నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకు లేఅవుట్స్లో ఇండివిజువల్ ఐపీఎల్పి కింద ప్రతి ఇండివిజువల్ అప్లికేషన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అది మన ఎల్టీపీ ద్వారా అప్లై చేస్తున్నాము. దాదాపు మొత్తం 36 లేఅవుట్లలో ఐపీఎల్పి కింద 21, మిగతా మనకు ఆల్రెడీ టేకప్ చేయడం 25 చేయడం జరిగింది సార్. అలాగే మన బీపీఎస్ కింద కూడా అప్లికేషన్లు అన్నీ కూడా సచివాలయం వైజ్ తీసుకోవడం జరుగుతుంది సార్. మొత్తం ఇప్పటికే ఒక 5 అప్లికేషన్లు వచ్చినాయి సార్. వాళ్ళందరూ కూడా ఇనీషియల్ అమౌంట్ కట్టించుకొని ఈ 120 డేస్ లోపల వాళ్ళు ప్లాన్ అప్రూవల్ చేసుకుంటే వాళ్ళకి అనాథరైడ్ పెనాల్టీ అనేది పోవడం జరుగుతుంది. దాదాపు మనకు 16,000 హౌస్ హోల్డ్స్ ఉన్నారు, 13,000 ప్రాపర్టీ ట్యాక్స్ అసెస్మెంట్స్ ఉన్నాయి సార్, గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ కలుపుకుంటే.
ఈ 13,000 ప్రాపర్టీస్లో ప్రతి హౌస్ టు హౌస్ తిరిగి మన planning secretary, admin secretary identify చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం వాళ్ళకు ఇంటిమేషన్ అందే విధంగా పాంప్లెట్స్ తమ ద్వారా ఇప్పుడు ఇచ్చినటువంటి పాంప్లెట్ను వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది. లేఅవుట్లో ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి లేఅవుట్ ఎవరైతే ఆల్రెడీ ఫ్లెక్సీలు కూడా వేయించినాం సార్. అక్కడ లేఅవుట్లో కూడా ఫ్లెక్సీలు వేయించడం జరిగింది గతంలోనే మనం ఐడెంటిఫై చేసినప్పుడు. అటువంటి ఏరియాలో ఎటువంటి కన్స్ట్రక్షన్ జరగకుండా స్టాప్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అవకాశం వచ్చింది కాబట్టి కొంతమంది ముందుకు వస్తున్నారు సార్. ఇప్పుడు అందరూ కూడా వాళ్ళందరినీ కూడా అప్లికేషన్ తీసుకొని ఏదైతే మనకు నార్మ్స్ ప్రకారం 30 ఫీట్స్ రోడ్డు ఉండాలంటే మినిమం 20 ఫీట్స్ ఇక్కడ ఉన్నాయి సార్ రోడ్స్. 5 ఫీట్స్ ఆ పక్క 5 ఫీట్స్ తీసుకొని 30 ఫీట్స్కి వస్తాడు ప్లాన్ చేస్తున్నాము. దాన్ని కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా ఆయన ఒక సలహా ఇవ్వడం జరిగింది సార్. 30 ఫీట్స్ ఉండేప్పుడే వాడు డ్రైన్ ఎడ్జెస్ కూడా 5 ఫీటు రోడ్డు ఫార్మేషన్ చేసి 30 ఫీట్స్ ఉండే విధంగా చూసిన తర్వాతనే ప్లాన్ అప్రూవల్ చేయమని చెప్పడం జరిగింది. ఎందుకంటే వాడు మళ్ళా ఆన్లైన్లో తీసుకుంటాడు, ఫిజికల్గా ముందుకు రావద్దనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాము.
అవునా?
వాని 5 అడుగులు ఏదైతే ఉందో వాని ప్లాట్ వరకు రోడ్డు ఫార్మేషన్ చేసుకుంటే ఆటోమేటిక్గా అవతల కూడా అదే ఫార్మేషన్ వస్తుంది, ముందుకు రాకుండా ఉంటుంది అనేది మన కాన్సెప్ట్ సార్. అది కూడా ప్లాన్ చేస్తున్నాము. ఎక్కడ కూడా మనకు గవర్నమెంట్ ఏదైతే ల్యాండ్స్ ఉంటాయో అవన్నీ కూడా అటువంటి అన్నీ కూడా తీసేసి దాంట్లో మనం 10% ఏదైతే ఓపెన్ స్పేస్ ఉంటుందో ఐడెంటిఫై చేస్తున్నాము. వాళ్ళందరూ కూడా 10% ఉన్న వాళ్ళకు యాజ్ పర్ నామ్స్ ప్రకారం పెనాల్టీ కింద ఏదైతే బేసిక్ పెనాల్టీ ఉంటుంది, మార్కెట్ వాల్యూ పెనాల్టీ, 2 రకాల పెనాల్టీలు ఉంటాయి సార్. దాన్ని స్క్వేర్ ఫీట్స్ని బట్టి ఉంటుంది, మార్కెట్ వాల్యూని బట్టి అవన్నీ కూడా డీటెయిల్ గైడ్లైన్స్లో ఉన్నాయి సార్. అవన్నీ కూడా మన ఎల్టీపీలకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఇచ్చేప్పుడు ఖచ్చితంగా ప్లాన్ అప్రూవ్ చేసేప్పుడు ఈ గైడ్లైన్స్ ఖచ్చితంగా ఫాలో కావాలని చెప్పడం జరిగింది సార్. ఖచ్చితంగా అవన్నీ కూడా నిబంధనలు ఎప్పటికెప్పుడు వాళ్ళకు తెలియజేస్తున్నాము. మైక్ అనౌన్స్మెంట్ కూడా ఇప్పుడు ఒక వాయిస్ పెట్టినాము సార్. నిన్నటి నుంచి మైక్ తిరుగుతున్నది. ఈ రెండు ఎల్ఆర్ఎస్ బీపీఎస్ స్కీమ్స్ పైన మైక్ కూడా తిరుగుతున్నాం సార్. మ్యాక్సిమం మనం ఎంతవరకు, ఎందుకంటే ఇది చిన్న మున్సిపాలిటీ సార్, ఇది గ్రేడ్ 3 మున్సిపాలిటీ. మనకి ఇన్కమ్ సోర్స్ కూడా ఎక్కువ లేదు సార్ ఇక్కడ టౌన్ ప్లానింగ్ ద్వారా. ఎందుకంటే మనకు గంగవరం అనేది ఎక్స్టెన్షన్ ఏరియా ఉంది సార్. ఇది దీనికంతా మేజర్ గ్రామ పంచాయతీ అటాచ్ అయింది. దానివల్ల చాలామంది బిల్డర్స్ అంతా అక్కడికే పోతున్నారు, అక్కడ జరుగుతున్నాయి. కాబట్టి మనకి ఇక్కడ ఇన్కమ్ సోర్స్ అనేది తగ్గింది. మనకి ప్రాపర్ ట్యాక్స్, వాటర్ ఛార్జెస్ ఇవన్నీ కూడా మెయింటెనెన్స్కే సరిపోవడం లేదు. మనం 35 లక్షలకు మనం వీటికి జీతాలు అవుతుంది సార్ అవుట్ సోర్సింగ్ వాళ్ళకు. నాటి కరెంట్ బిల్లు కూడా ఇప్పుడు కట్టలేని పరిస్థితుల్లో ఉంటే గవర్నమెంటే 15th ఫైనాన్స్లో అడ్జస్ట్ చేసేదానికి కూడా సర్క్యులర్ ఇచ్చినారు సార్. మనం మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలి సార్. ఖచ్చితంగా మనం ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తే ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంది సార్. మా తమరి నిధులతో మనకు ఆల్రెడీ 35 లక్షలు డ్రింకింగ్ వాటర్కు లాస్ట్ మనం సప్లై చేసినారు, సరఫరా చేసి ఇప్పుడు ఒక 70 లక్షలు డ్రైన్స్కు ఇవ్వడం జరిగింది సార్. ఎందుకంటే ఇక్కడ చాలా ఏరియాలు ఎక్స్టెన్షన్ ఏరియాలు ఉన్నాయి, గడ్డూరు, గంటావూరు ఇట్లాంటి స్లమ్ ఏరియాస్ ఉండే సార్. అక్కడ అంతా వాళ్ళు లేబర్ ఉంటారు కాబట్టి వాళ్ళు కొద్దిగా కనీసం మినిమం ఫెసిలిటీస్ అనేది కల్పించాలనే ఉద్దేశంతో ఇది కూడా చేస్తున్నాము. అక్కడ కూడా ఖచ్చితంగా 30 ఫీట్స్ కూడా కట్టి ఎవరైనా ఇల్లు కట్టుకోవాలంటే ఖచ్చితంగా ఆయన కూడా ఫాలో అవుతారు. ఎగ్జామ్షన్ ఏదైతే మనకు 50 స్క్వేర్ యార్డ్ వరకు ఎగ్జామ్షన్ కూడా ఉంది ప్రాపర్టీ దీనికి ఉంది కాబట్టి దాన్ని కూడా చూస్తున్నాం సార్. పేదవాళ్ళకి అందరికీ కూడా తప్పకుండా సాయం చేసేదానికి మా మున్సిపాలిటీ తరఫున తప్పకుండా మా గౌరవ ఎమ్మెల్యే గారు, కౌన్సిలర్ల ద్వారా ఎప్పటికప్పుడు డిస్కస్ చేసి ముందుకు పోతున్నాం సార్. మనకు ఆల్రెడీ వాటర్ సప్లై కూడా మనకు ఆ గ్యాప్కు అమృత స్కీమ్ కింద కూడా ఒక 14 కోట్లు శాంక్షన్ అయింది సార్. అది కూడా మనకు టెండర్ అయిపోయింది. మనకు కొన్ని ఈఎల్ఎస్ఆర్లు, వాటర్ సప్లై పైప్ లైన్లు దాని ద్వారా చేస్తున్నాం సార్. అలాగే మనకు స్వచ్ఛ భారత్ మిషన్ కింద కూడా మనకు మన చైర్మన్ గారు వచ్చినప్పుడు పట్టాభిరామ్ గారు ఇక్కడ వచ్చి చూసుకోమన్నారు సార్. కొన్ని ఇక్కడ ఈ మున్సిపాలిటీని టైఅప్ చేసి చిత్తూరుకి ఇక్కడ వేస్ట్ అంతా అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసి దాన్ని కూడా చేస్తున్నాము. ఇక్కడ కూడా డోర్ డోర్ 100% జరుగుతుంది. మనకు అన్ని పారామీటర్స్లో కొద్దిగా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కొన్ని వెనపడినా మిగతా శానిటేషన్ పరంగా అంతా కూడా బాగుంది, ఇబ్బంది ఏమి సార్. అవార్డు కూడా తీసుకోవడం జరిగింది మన గౌరవ ముఖ్యమంత్రి ద్వారా. తప్పకుండా స్వచ్ఛ సర్వేక్షణ కూడా మంచి ర్యాంక్ వచ్చేదానికి మా కౌన్సిలర్లు మేమంతా కూడా సిబ్బంది అంతా కూడా సహకరించి వాళ్ళ సపోర్ట్ అన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. Thank you sir, ధన్యవాదాలు.